ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఘోర విమాన ప్రమాదం, తెలియకుండా పోయిన ప్రయాణికుల జాడ. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఘోర విమాన ప్రమాదం జరిగింది. ప్రయాణికులతో వెళ్తున్న విమానం ఒక్కసారిగా కుప్పకూలింది. థాయిలాండ్లోని చాచోంగ్సావోలోని అడవిలో ఏడుగురు ప్రయాణికులు, ఇద్దరు విమాన సిబ్బందితో వెళ్తున్న విమానం కుప్పకూలిపోయింది. అయితే ఈ ప్రమాదంలో ఎవరైనా చనిపోయారా లేక ఇంకేమైనా జరిగిందా అనే దాని మీద మాత్రం క్లారిటీ లేదు. విమానం బ్యాంకాక్ విమానాశ్రయం నుంచి ట్రాక్ ప్రావిన్స్కు వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. థాయిలాండ్లోని తూర్పు ప్రావిన్స్లోని చాచోంగ్సావోలో గురువారం టూరిస్టులతో విమానం బయలుదేరింది. కొద్దిసేపటికే విమానం కుప్పకూలిపోయినట్లు సమాచారం అందడంతో రెస్క్యూ టీం అలాగే సిబ్బంది కలిసి రంగంలోకి దిగారు. పర్యాటకులు జాడ కోసం వెతుకుతున్నట్లు స్థానిక మీడియా వివరిస్తుంది. బ్యాంకాక్లోని సువర్ణభూమి ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ సెంటర్తో గాలిలోకి లేచిన కొద్దిసేపటికే సంబంధాలన్నీ కోల్పోయింది. విమానం ఆగ్నేయ ట్రాక్ ప్రావిన్స్కు వెళ్తుండగా కాలమానం ప్రకారం మధ్యాహ్నం 3:18 కూలిపోయింది. దీనిపై మరింత సమాచారం రావాల్సి ఉందని అధికారులు వివరించారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.